BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కలుగొట్ల గ్రామం. దేవుడు దయతలచి మిరపకు మంచి ధర వస్తే బాగుంటుంది. రైతులు కలుగొట్ల లక్ష్మన్న. దేవుడు దయతలచి మిరపకు మంచి ధర వస్తే బాగుపడతామని కలుగొట్ల రైతు లక్ష్మన్న పేర్కొన్నారు. ఈ సంవత్సరం సమృద్ధిగా కురిసిన వర్షాలకు గురువారం తన పొలంలో వేచిన పచ్చదనంతో మురిసిపోతున్న హైవేస్ కంపెనీ బ్లేజ్ మిరప రకం మిరప పంటను చూసి మురిసిపోయారు. ఈ సందర్భంగా రైతు లక్ష్మణ మాట్లాడుతూ నాకున్న పొలంలో ఎకరన్నర హైవేస్ కంపెనీ బ్లేజ్ మిరప రకం మిరప పంటను, ఎకరా ఉల్లి పంటను వేశానని తెలిపారు. ఈ సంవత్సరం వర్షాలు బాగా పడడంతో ఇప్పటి వరకు మిరప పంట చాలా బాగుంటుందని, దాదాపు పంట చివరి వరకు 80,000 రూపాయల వరకు పెట్టుబడి వస్తుందని తెలిపారు. అలాగే పంట చివరి వరకు దేవుడు దయతలచి మంచి వర్షాలు కురిస్తే, ఎటువంటి తెగుళ్ళు రాకపోతే పంటలు బాగా పండి బాగుపడతామని ఆశాభావం వ్యక్తం చేశారు. గత సంవత్సరం కూడా ఇదే రకం మిరప పంట వేశానని, ఆ సంవత్సరం మంచి పంటలు పండి వ్యవసాయం లాభసాటిగా ఉందని అన్నారు. అందుకే ఈ సంవత్సరం కూడా దేవుని దయ వల్ల గత ఏడాది మాదిరిగా మంచి పంటలు పండాలని ఆశాభావం వ్యక్తం చేశారు కలుగొట్ల రైతు లక్ష్మన్న.
ఇప్పుడు వరకేం బాగుంది. మన అదృష్టం ఎంత ఉంటే అంత ఉంటుంది. 40 క్వింటాలు రావచ్చు, 38-40 క్వింటాలు రావచ్చు, 20-21 వరకు ఉంది. మామూలు రేట్ అంటే పడవచ్చు, తగ్గచ్చు, చెప్పనీకి రాదు రేటు మాట. అది సంవత్సరం ఇదే బ్లౌజే చేసినాను, మైకో తేజ చేసినాను, మైకో తేజ సోగం వేసినాను, బ్లౌజ్ చేసినాను. అది బాగా వచ్చింది పంట. అది ఎకరాకి 40 క్వింటాలు వచ్చింది. నీరుడైతే 20,000 ధర పోయింది, 21,000 ధర పోయింది. ఇక్కడే ఊర్లోనే అమ్మేసినాము. వాటిని గిట్టుబాటు ధర ఏమైంది. నీరుట్లక్కలా కానీ దేవుడు కనుకరిస్తే బాగా చెట్టు పైరు బాగా ఆరోగ్యంగా ఉంటే దేవుడు కనుకరిస్తే బాగుపడతాము. లేదంటే దైవాధీనం, మనం ఏం చేయలేము.